హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి East Facing అండి. సీసీ రోడ్స్ ఉన్నాయి. కుడా మరియు రెరా అప్రూవ్డ్ కల వెంచర్లో డూప్లెక్స్ హౌస్ అండి. సేల్ వచ్చింది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ninety nine lakhs price negotiation చెప్పారు. మనకు మెయిన్ రోడ్ అండి, నందికొట్కూరు రోడ్ నుంచి మనకి ఇంటి వరకు అయితే తార్ రోడ్ అయితే ఉంది. వెంచర్లో మనకు మొత్తం కూడా సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. ఫార్టీ ఫీట్ మరియు సిక్స్టీ ఫీట్ అయితే ఉన్నాయి. హౌస్ కూడా చూడవచ్చు మీరు, మంచి స్పేసెస్కి అయితే ఉంటుంది. ఎంటర్ అవ్వంగానే హాలు, పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని. ఇది వచ్చేసి ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. టీవీ సెట్టింగ్ ఏరియా హాల్లో. హౌస్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ అండి. త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ అయితే వస్తుంది. ఓపెన్ కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ మనకు వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారు. మీరు అంతా కూడా వుడ్ వర్క్ గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి పూజ గది. హాల్లో T V unit. First bedroom entrance అండి ఇది. కింద వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. అన్ని బెడ్రూమ్స్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. పైన కూడా చూపిస్తాను. పైన టూ బిహెచ్కే మనకు బాల్కనీ అయితే ఉందండి. ఇది బాల్కనీ అయితే వస్తుంది, చూపిస్తాను నేను లాస్ట్లో. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి.
ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ ల్యాక్స్ నెగోషియేషన్ ఉంది. హౌస్ సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ అండి. Three point seven eight cents అయితే వస్తుంది. కుడా మరియు రేరా అప్రూవ్డ్ అండి. టోటల్గా మనకు వచ్చేసి forty feets road, sixty feet roads అయితే ఉన్నాయండి. వెంచర్ లోపల సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. మనకు నందికొట్కూరు రోడ్ నుంచి అయితే స్ట్రైట్గా వెంచర్ వరకు తార్ రోడ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది.